హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెండు రకాల రెసిపీ చూపిస్తాను. రెండు కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా వీడియో చూసి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా క్రిస్పీగా గుల్లగా భలే టేస్టీగా వస్తాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు అటుకులు, హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పులు వేసుకొని జస్ట్ 1 మినిట్ పాటు అలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకొని ఇలా జల్లించుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా ఎక్కడొక చోట పరకుంటుంది కాబట్టి ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇలా అంతా జల్లించుకున్నాక ఇదే స్ట్రైనర్లోకి 2 కప్పుల బియ్యం పిండి వేసుకొని జల్లించుకోవాలి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని ఇందులోకి స్పైసీకి తగ్గట్టు 2 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. కొద్దిగా వామ్ను ఇలా చేత్తో క్రష్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ మీద కొన్ని వాటర్ వేడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న గీ వేసుకోవాలి, మరీ గడ్డకట్టింది కాకుండా. ఇప్పుడు ఇదంతా బాగా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా నెయ్యి అంతా బియ్యం పిండికి బాగా పట్టేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, మనం పిడికెడితో ఇట్లా అంటే ముద్దలాగా రావాలి. ఇలా కలుపుకున్నాక వేడి వేడి వాటర్ వేసుకొని, వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ముందుగా చేత్తో కలుపుకోకుండా ముందుగా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా వేడి తగ్గాక చేతిని వాటర్లో ముంచుకొని అయినా ఇలా బాగా చేత్తో కలుపుకోవాలి. తర్వాత ఇలా పిండి మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా మనం ముద్దలాగా చేస్తే రావాలి. మరీ లూజ్గా ఉన్నా ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా జంతికల గొట్టంలో పెట్టేసుకొని నేనైతే ఈ షేప్లో ఇలా ప్రెస్ చేస్తున్నాను. మనకి నచ్చిన షేప్లో ఏవైనా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా కారాల్లాగా ప్రెస్ చేసుకోవాలి అన్నీ. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఆయిల్ వేడిగా ఉంటే పైన కలర్ వచ్చేస్తాయి, గుల్లగా రావు. సిమ్ ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి, గుర్తు పెట్టుకోండి. ఇలా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక తీసేసుకోవాలి. 10 అంటే 10 నిమిషాల్లో మనకు టేస్టీ టేస్టీగా కారాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.
ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ చూద్దాము.
ఇందులో అధిక ప్రోటీన్ ఉండి పిల్లలకి చాలా మంచిది. ఇది చాలామందికి సరిగా రావు, చేసేటప్పుడు మెత్తగా వస్తాయి. అలా కాకుండా క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ రెసిపీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాక తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. ఇవి పూర్తిగా చల్లారాక పప్పు గుత్తి తీసుకొని ఇలా చేసామంటే వాటికి ఉన్న పొట్టు అంతా పోతాయి. వీటికి ఉన్న పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా మనకు షాప్లో దొరికే పొడి బియ్యం పిండే. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వామ్ తీసుకొని ఇలా చేత్తో మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని బియ్యం పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని చిన్న ఉండలాగా తీసుకోవాలి. ఒక హోల్ ఉన్న జంతికల గొట్టంలోకి ఇలా పెట్టేసుకోవాలి. ఒక కవర్ మీద కానీ లేదంటే ఇలా బటర్ పేపర్ మీద కానీ లేదంటే నార్మల్గా ఇంట్లో ఉన్న పేపర్ మీద అయినా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి చక్రాల్లాగా. మీరు కావాలంటే ఇంకా పెద్దగా అయినా వేసుకోవచ్చు చక్రాలు. మీరు ఎలా చేసుకున్నా అన్నీ ఒకే సైజు ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే చూడడానికి బాగుంటాయి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక్కొక్కటిగా తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదు, అలా అని మరీ తక్కువ హీట్ ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి వేసిన వెంటనే వీటిని కదపకూడదు, 2 మినిట్స్ పాటు అలాగే వదిలేయాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే నూనె మీద పడుతుంది కాబట్టి. ఇలా అన్నింటిని వేసుకొని టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వేసినవి పైకుంటున్నాయి, కొద్దిగా ఫ్రై అయినవి కిందికి వెళ్తాయి. ఇవన్నీ కాగి కిందికి వెళ్ళాక బాగా ఫ్రై అయినాయి అని అర్థము. ఆ టైంలో మనము తీసేసుకోవచ్చు. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. మనం ఒక్కసారి తినడం స్టార్ట్ చేస్తే అసలు ఎన్ని తింటామో కూడా లెక్క ఉండదు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.